Hi friends, welcome back to our channel Swathi Krishna vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు అనమాట. ఇక ఇక్కడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ పెడుతున్నానండి. పిల్లలు అయితే లేచేశారు. ఇంకా బయట అంతా చిమ్మేసి నీళ్లు కొట్టేసి ముగ్గేసేసి వచ్చాను. ఇక బయట పని అంతా అయిపోయిందనమాట. ఇంకా ఇప్పుడైతే ఇడ్లీ పెట్టేస్తున్నానండి. ఇంకా ఇడ్లీలోకి వచ్చేసి చట్నీ ఏం చేయలేదండి. ఇంకా నిన్న దోశలోకి ఎర్రకారం చేశానన్నమాట, అదే ఫ్రిడ్జ్లో ఉంది. ఇంకా అలాగే పచ్చిమిర్చి చట్నీ కూడా ఉంది, అందుకని చెప్పేసి ఇంకా చట్నీ అయితే ఏం చేయలేదు. ఇంకా ఇడ్లీ అయితే పెట్టేస్తున్నానండి. ఇలా ఇడ్లీ ప్లేట్లకి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసామంటే ఇడ్లీ బాగా వచ్చేస్తుంది అనమాట. గొండి ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇక పిల్లలు అయితే లేచేస్తారు, ఇంకా వాళ్ళు రెడీ అవుతున్నారనమాట. ఇంకా వాళ్ళు రెడీ అయ్యేలోపు నాకు ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోతుంది. ఇక ఇవాళ అయితే లంచ్ ఇవ్వలేదండి, ఇంకా తర్వాత వెళ్ళేసి ఇచ్చేసి రావాలి. కొంచెం లేటుగా లేచానమాట. ఇవాళ ఏంటంటే అలారం పెట్టేసుకున్నాను, కానీ కాకపోతే మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయిందండి, అస్సలు గుర్తే లేదనమాట. సిక్స్ అలా అయిపోయింది. మామూలుగా అయితే ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్కి అంతా లేచేస్తానండి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు. ఇక ఈరోజైతే సిక్స్ ఫిఫ్టీన్ అయిపోయిందనమాట. ఇంకా గబగబా బయట చిమ్మేసి నీళ్ళు కొట్టేసి అంతా వచ్చేసరికి సిక్స్ థర్టీ అయిపోయింది ఇంకా టైము. ఇంకా ఈరోజు అయితే లంచ్ ప్రిపేర్ చేయలేదండి, తర్వాత తీసుకుపోయి ఇద్దాంలే అని చెప్పేసి కొంచెం నిదానంగా ఇంకా టిఫిన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా పిల్లలకి యూనిఫామ్స్ లాస్ట్ ఇయర్వే ఉన్నాయండి. ఇంకా ఈ ఇయర్ కొంచెం కొత్తవి తీసుకోవాలి, ఇంకా యూనిఫామ్స్ రాలేదని చెప్పారు. కొంచెం పొట్టి అయిపోయిందనమాట, పిల్లలు బాగా పెరిగిపోతున్నారు కదా. సో టూ ఇయర్స్ లేండి, టూ ఇయర్స్ అయిపోయింది. యూనిఫామ్స్ బాగానే ఉన్నాయి కానీ కాకపోతే కొంచెం పైకి ఉందన్నమాట చిన్న పాపదైతే. ఇంకా దానికి యూనిఫామ్స్ అది తీసుకోవాలి. ఇంకా ఈరోజు స్కూల్కి వెళ్ళాలన్నమాట. సరే లంచ్ బాక్స్ అప్పుడే తీసుకెళ్దాంలే అని చెప్పేసి ఇంకా ఇవాళ అయితే ప్రిపేర్ చేయలేదు మార్నింగు. ఇంకా ఇడ్లీ అయితే పెట్టేస్తున్నానండి. ఇక ఇడ్లీ పిండి అయితే కింద ప్లేట్లకి కొంచెం తక్కువే వేస్తానండి, పైన ప్లేట్లకి కొంచెం ఎక్కువ వేస్తాను. ఇంకా ముందుగానే ఇలా ఆవిరి పెట్టేసుకున్నామంటే తొందరగా ఉడికిపోతుంది ఇడ్లీ. కొండి ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంకా ఇడ్లీ అయితే అయిపోయిందండి. నేనైతే పూజ చేసుకుంటున్నాను, టైం ఉంది కదా అని చెప్పేసి. ఫస్ట్ అయితే దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసేసుకొని పూజ అయితే చేసుకుంటానండి ఉదయమే. ఇంకా తర్వాత పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంట్లో అంతా క్లీన్ చేసుకుంటానన్నమాట. ఇంకా ఇక్కడ నేను పూజ చేసుకుంటుంటే ఇడ్లీ అయిపోయింది కదా, మా పాప అయితే తీసేస్తుంది ఇడ్లీ. నేను తీస్తానులేమ్మా పూజ అయిపోయాక అంటే వినలేదండి. నేను తీస్తాలేమ్మా నువ్వు ప్రశాంతంగా పూజ చేసుకో అని చెప్పేసి ఇడ్లీ అయితే తీసేస్తుంది. చాలా భయం అండి ఇలా స్టవ్ దగ్గరికి పంపించాలంటే, కానీ ఇప్పుడిప్పుడు కొంచెం అలవాటు అయిపోయిందనమాట. అప్పుడప్పుడు నాకు హెల్ప్కి వస్తూ ఉంటుంది వంటల్లో, అలా అలవాటు అయిపోయింది. కాకపోతే పాపం చూడండి సరిగా రావట్లేదన్నమాట తీయటానికి, వేడి ఉన్నాయి కదా ప్లేట్లు.
క్లాత్ అయినా పట్టుకోవాలి కదా, అలాగే పెట్ట పట్టేసుకుంది. ఇంకా సగం సగం అట్లే ఇడ్లీ అలాగే పెట్టేసింది అనమాట కొన్ని ప్లేట్లకి. తర్వాత నేను తీసేసాను. కానీ అప్పుడప్పుడు పిల్లలకి ఇట్లా చిన్న చిన్న పనులు చెప్పటం వల్ల వాళ్ళు కూడా తెలుసుకుంటూ ఉంటారు, నేర్చుకుంటూ ఉంటారు. మనకు కూడా కొంచెం హెల్ప్ అనేది ఉంటుందండి. పిల్లల్ని మరీ అతి గారాబంగా అస్సలు పెంచకూడదు అనమాట. ఎక్కువ పనులు చెప్పకపోయినా ఇలా చిన్న చిన్నవి ఏమన్నా కూడా పనులు చెప్తూ ఉంటే వాళ్ళకి కూడా కొంచెం అప్పుడప్పుడు మనకి ఏదైనా బాగలేనప్పుడు కానీ హెల్త్ పిల్లలే చేసుకుంటూ ఉంటారు పనులు. ఇగోండి ఎర్రకారము అలాగే పచ్చిమిర్చి చట్నీ కొంచెం ఉన్నాయన్నమాట, అవి అయితే వేసుకుంటున్నారు. మామూలుగా అయితే ఇడ్లీలోకి పల్లీ చట్నీ అలా చేస్తానండి. కాకపోతే ఈ పచ్చళ్ళు ఉన్నాయి కదా, ఇవి మళ్ళీ వేస్ట్ అయిపోతాయని చెప్పేసి ఈరోజు పల్లీ చట్నీ అయితే ఏం చేయలేదు. ఇంకా ఇడ్లీ పొడి, కరివేపాకు పొడి కూడా ఉందన్నమాట, కానీ పిల్లలు అయితే వేసుకొని తినలేదు. ఎర్రకారం ఉంటే చాలండి, ఇడ్లీలో కానీ దోశలో కానీ చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలైతే. ఇగోండి టీవీ చూస్తూ టిఫిన్ తినేస్తున్నారనమాట. ప్రతిరోజు ఇదేనండి, టీవీ చూడందే అస్సలు టిఫిన్ తినరనమాట ఇద్దరు. ఏదో ఒకటి పెట్టుకొని తిన్న కాసేపు చూసుకుంటూనే ఉంటారు. నాకైతే అలాగే టైం అయిపోతుందేమో అని అదొక టెన్షను. ఇగోండి ఇంకా వాళ్ళకి ఇచ్చేసి టిఫిన్ నేను కూడా తినేస్తున్నానండి. ఇంకా పూజ ఎలాగో అయిపోయింది కదా, నిదానంగా మళ్ళీ పనులు చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇక్కడ టిఫిన్ అయితే తినేస్తున్నాను నేను కూడా. ఇడ్లీ, దోశ ఇలాంటివి కొంచెం వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుందండి. మళ్ళీ చల్లారిపోయాయి అనుకోండి అసలు తినాలనిపించదు అనమాట. ఇక పిల్లలైతే తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా లంచ్ ప్రిపేర్ చేయాలి. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఈ బెడ్షీట్లన్నీ సర్దేసుకుంటున్నాను. బెడ్షీట్లు సర్దేసి ఇంకా చెత్తలన్నీ ఊడ్చేసి మాప్ పెట్టేసుకోవాలి ఇల్లు. చాలామంది అంటుంటారండి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక పని ఏముంటుంది అని చెప్పేసి. ఎంత పని ఉంటుందంటే చేస్తుంటే ఆడవాళ్ళకే అసలు పనులే తెగవండి, అన్ని పనులు ఉంటాయన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటుంది. ఇప్పుడు టిఫిన్ తిన్నారు కదా, ఆ ప్లేట్స్ అనేవి ఉంటాయి. మళ్ళీ బెడ్షీట్లన్నీ ఇల్లు చేసుకొని ఇల్లంతా చెత్తలు ఊడ్చుకోవాలి, మాప్ పెట్టేసుకోవాలి. టైం ఇలాగే గడిచిపోతూ ఉంటుంది అనమాట. చాలామంది అంటుంటారు మార్నింగ్ మార్నింగే క్యార్ లంచ్ బాక్స్లు అయిపోతాయి, ఇంకా తర్వాత ఫ్రీనే కదా అని చెప్పేసి. అస్సలు ఫ్రీ ఉండదండి. ఇంకా వాషింగ్ మిషన్కి బట్టలు వేసుకోవటము, బట్టలు ఆరినవి మడతలు వేసుకోవటము, చాలా పని ఉంటుంది. అసలు రెస్ట్ అనేది ఉండదన్నమాట. మనకు రెస్ట్ అంటే ఒకవేళ మధ్యాహ్నం పూట ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంటుందన్నమాట, అంతే.
ఒక టూ త్రీ తర్వాత కొంచెం ఫ్రీ అనేది ఉంటుందండి. తర్వాత త్రీ నుంచి మళ్ళీ స్నాక్స్ అవి ఇవి స్టార్ట్ చేసుకోవాలి. ఇక పిల్లలకి స్కూళ్ళు ఉన్నాయి అంటే ఇంటికి వస్తూనే ఆకలి ఆకలి అనేస్తారు. ఇంకా మళ్ళీ త్రీ థర్టీ నుంచి ఏవో ఒక స్నాక్స్ అయితే వెతుకుతూ ఉండాలి, ఏం చేస్తామా అని చెప్పేసి. రావటం రావటమే ఆకలితో వస్తారు పిల్లలు. లంచ్ బాక్స్లు స్కూల్లో పిల్లలు సరిగా తినరండి అసలు. ఇంట్లో ఉంటేనే కొంచెం తింటారు. లంచ్ బాక్సులు ఎంత మనం వేడి వేడి కట్టా కూడా అస్సలు తినరనమాట. ఇదిగోండి ఇంకా బెడ్షీట్లు అయితే అన్నీ సర్దేశాను. మా పెద్ద పాప అయినా కొంచెం లంచ్ తింటుంది కానీ చిన్నదైతే అస్సలు తినదండి. ఫస్ట్లో అయితే కొంచెం మొండి చేసేది, కానీ ఈ మధ్య కొంచెం తింటుందిలేండి. బాక్స్ అయితే ఖాళీ చేసుకొని వస్తుంది. అయితే నేను కొంచెం లంచ్ పెట్టడమే కొద్దిగా పెడతానండి. తిన్నంతలోనే వాళ్ళు అంతా తినేస్తారని చెప్పేసి ఎక్కువ ఎక్కువ పెట్టేసి వాళ్ళ బలవంత పెట్టి తినిపించామనుకోండి వామిట్ చేసేసుకుంటుంది ఇషాని. అందుకని చెప్పేసి తనకి ఎంత కావాలో అంతనే పెడతాను బాక్సు. ఇంటికి వచ్చేసి మళ్ళీ ఆకలి అనేసి ఒకవేళ ఆకలి అయితే అప్పుడు కలిపి పెట్టేస్తానండి. ఫోర్కి వచ్చేస్తుంది అనమాట స్కూల్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత నేను కలిపి పెట్టేస్తాను, అప్పుడు కడుపు నిండా తినేస్తుంది. ఇక స్నాక్స్ అలా అయితే సిక్స్ సిక్స్ థర్టీకి అలా ఏమన్నా స్నాక్స్ ఇస్తానండి. ఒక గ్లాస్ పాలు అలాగే ఏమన్నా స్నాక్స్ చేస్తే స్నాక్స్ తినేస్తారు. లేదంటే ఒకవేళ అన్నమైనా కూడా ఊరగాయ కానీ ఇలా వాళ్ళకి ఇష్టం వచ్చినది వేసుకొని తినేస్తారండి. కంపల్సరీ స్నాక్స్ ఉండాలి అని ఏం లేదు. ఇగోండి ఇక బెడ్షీట్లు అవన్నీ సర్దేశాను. ఇక్కడ చెత్తలు అయితే ఊడ్చేసుకుంటున్నానండి. మార్నింగు దేవుడి దగ్గర మాత్రమే దేవుడి రూమ్లో క్లీన్ చేసేసుకొని మాప్ పెట్టేసి పూజ చేసుకుంటానండి. ఇంకా ఇక్కడైతే తర్వాత పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే పిల్లలు ఏదైనా తిన్నా వేస్తూ ఉంటారు, ఇంకా వాళ్ళకి జుట్లు వేయాలి కదండి, ఆ జుట్లు రాలిపోతూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను తర్వాతనే ఊడ్చేసుకొని నీట్గా మాప్ పెట్టేసుకుంటానండి. ఇంక ఇప్పుడు ఊడ్చేసి మాప్ పెట్టేసామంటే ఇంకా పిల్లలు ఎలాగో ఇంట్లో ఉండరు కాబట్టి మళ్ళీ చెత్త వేసేవాళ్ళు ఎవరు ఉండరు అనమాట. నీట్గానే ఉంటుంది ఇల్లు. అదే పిల్లలు ఇంట్లో ఉన్నారనుకోండి ఇంకా ఏవో ఒక కాగితాలని అవని ఇవని వేస్తూనే ఉంటారనమాట. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి ఫోర్ థర్టీకి అలా ఒకసారి ఊడ్చేస్తానండి. ఎంత నీట్గా ఉన్నా కూడా సంధ్య కసువులు ఊడ్చుకుంటేనే మనకి మంచిది. ఇగోండి ఇంకా చెత్త అంతా ఎత్తేసి ఇంకా మాప్ అయితే పెట్టేశాను ఇల్లు.
ఇలా ఎప్పటికప్పుడు మనం పనులు చేసుకున్నాం అనుకోండి, మనం కూడా కొంచెం ఫ్రీ అయిపోతామన్నమాట. కొంచెం బద్ధకంగా మొబైల్ కానీ చూసుకుంటూ ఉన్నామనుకోండి, టైం అస్సలు తెలియదు అనమాట. మనం చూస్తుండగానే టైం గంటలు గంటలు గడిచిపోతూ ఉంటుంది. నిజంగా అండి, ఆ మొబైల్ కానీ పట్టుకున్నామంటే చూస్తూనే ఉంటాం అనమాట. ఏమన్నా రీల్స్ కానీ ఇట్లా షార్ట్స్ కానీ చూసామంటే అది ఎందుకో కానీ అడిక్ట్ అయిపోతామండి. ఉన్నట్టుండి మళ్ళీ టైం గుర్తొచ్చింది అనుకోండి, చూస్తే అప్పటికే హాఫ్ అన్ అవర్ పైన అయిపోతుంది. అందుకేనండి అస్సలు మొబైల్ చూడటమే మానేశాను అనమాట. ఇంకా పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఇంకా ఏమన్నా పనులు ఉంటే అవి చేసుకుంటూ ఉంటాను. ఇంకేదైనా వీడియో ఎడిటింగ్ కానీ అవి అయితే ఇంకా ఆఫ్టర్నూన్ కూర్చొని చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇగోండి ఇక్కడైతే కందిపప్పు ఉడికి ఉడికిచ్చానండి. పాలకూర పప్పు చేస్తున్నాను, అలాగే మిరపకాయ కూర చేస్తున్నానండి. మార్కెట్లో ఈ బజ్జి మిరపకాయలు తెచ్చానమాట. ఇవి కూరకైతే చాలా బాగుంటాయి. ఇంకా ఇవాళ అయితే మిరపకాయ కూర అలాగే పాలకూర పప్పు చేస్తున్నానండి. ముందుగానే కందిపప్పు ఉడకబెట్టేసాను కుక్కర్లో. ఇంకా అన్నీ ఒకేసారి వేద్దాం అనుకున్నాను కానీ కాకపోతే కందిపప్పు చారుకు తీయాలి తేట, అందుకని చెప్పేసి ఇంకా సపరేట్ కందిపప్పు అయితే ఉడకబెట్టేసి ఇంకా చారుకు పక్కన తీసేసాను. ఇంకా మిగతా దాంట్లో ఈ పాలకూర, కొంచెం పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి పౌడరు, చింతపండు, సాల్ట్ వేసేసుకొని ఒక కుక్కర్లో మనకి ఆల్రెడీ కందిపప్పు ఉడికిపోయింది కాబట్టి ఒక టూ విజిల్స్ వస్తే ఆకు కూడా ఉడికిపోతుందండి మెత్తగా. పాలకూర పప్పు మీలో ఎంతమందికి ఇష్టమో, నాకైతే చాలా ఇష్టం అండి. నాకు హంసినికి పాలకూర కానీ చుక్కకూర కానీ ఈ రెండు చాలా ఇష్టము. ఇంకా చింత చిగురు అంటే ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. అది ఇప్పుడు రావట్లేదండి, ఒక టూ త్రీ టైమ్స్ అయితే చేశాను, తర్వాత మార్కెట్లో అయితే రావట్లేదు, ఇంకా సీజన్ అయిపోయింది అనుకుంటా. గొండి చారు కూడా తీసి పెట్టేశాను, ఇంకా చల్లారితే చారు పెట్టేయాలి. గొండి మిరపకాయలు ఇవి చాలా బాగుంటాయండి, అస్సలు కారం ఉండవు. బజ్జీలకైనా కానీ ఇలా మిరపకాయ కూరకైనా కానీ ఈ మిరపకాయలు చాలా బాగుంటాయి. పావు kilo thirty rupees, half kilo fifty rupees అంట. నేను హాఫ్ కిలో తీసుకొచ్చాను. ఇక దాంట్లోకి స్టఫింగ్కి వచ్చేసి ఇదిగోండి ఒక కప్పు పప్పులు వేసుకున్నాను, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఎండు కొబ్బరి ముక్కలండి ఒక ఐదారు ఎండు కొబ్బరి ముక్కలు, ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండి. ఆనియన్స్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది ఈ కూరకి. ఇగోండి మనకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని అన్నింటి కూడా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ ఏమి యాడ్ చేయనవసరం లేదండి, మనకి ఆనియన్లో ఉన్న తడే సరిపోతుందన్నమాట. ఇగోండి ఇలా పొడి పొడిగా ఉంటుంది. ఇలా మనం గట్టిగా పట్టుకుంటే ముద్దలాగా రావాలి.
ఇప్పుడు ఈ మిరపకాయల్ని మనం సగానికి ఘాటు పెట్టేసుకుందాము. వీటిలో గింజలు తక్కువే ఉంటాయండి, గింజలు తీయనవసరం లేదు. ఇవి పెద్ద కారం కూడా ఉండవన్నమాట. గొండి ఇలా సగానికి కట్ చేసుకున్న తర్వాత ఇందులో మనము ఈ ముందుగా మనం మిక్సీ పట్టేసుకున్న ఇదంతా పెట్టేసుకొని స్టఫ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది. నేను మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను అనమాట ఈ మిరపకాయ కూర. ఈ మిరపకాయ కూర కూడా ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తారండి. నేనైతే ఇలా సింపుల్గా ఇలా చేసేస్తాను. చాలా బాగుంటుంది. మనకి పప్పులో కానీ సాంబార్లో కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఒట్టి కూరనే తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. చపాతీలో కూడా బాగుంటుందండి. వండి ఇలా పొడి అంతా కూడా మీకు ఎక్కువ పొడి పొడిగా అనిపిస్తే లైట్గా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. గొండి మిరపకాయలన్నీ కూడా ఇలా కూరి పక్కన పెట్టేసుకున్నాను. మిగతా కొద్దిగా ఏదైనా పప్పుల పొడి ఉంటే దాన్ని లాస్ట్లో మనము కూర పైన చల్లుకోవచ్చండి. ఇదిగోండి నాకు కొంచెం మిగిలిందనమాట, దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇలా కూర చేసుకోవడానికి కొంచెం మందపాటి బాణలు పెట్టుకోండి, అప్పుడే మనకి మాడకుండా ఉంటుంది. లేదంటే తొందరగా మనకి మిరపకాయలు ఫ్రై అయిపోయి మనకి మాడిపోతాయండి. గొండి కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో మిరపకాయలు వేసి తీసుకున్నాను. కొంచెం ఆవాలు కరివేపాకు వేసానండి, క్లిప్ మిస్ అయింది. ఇంకా పక్కనైతే ఇంకా పప్పు కూడా ఉడికిపోయిందండి. గొండి టూ విజిల్స్కి మనకి ఆ కూర అంతా కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పుకి తిరగమాత పెట్టేసుకోవాలి. అలాగే చారు కూడా పెట్టేశానండి పక్కన. గొండి ఇలా గరిటెతో నలిపేసుకున్నామంటే పప్పు అంతా కూడా ఆకు కలిసిపోతుంది. గొండి ఒకసారి మనకి ఇలా టర్న్ చేసేసుకుందాం మిరపకాయ కూర. గొండి మిరపకాయలు మనకి ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. గొండి చారు అయితే పెట్టేశాను. కంపల్సరీ మా ఇంట్లో డైలీ అయితే చారు ఉండాల్సిందే అండి. ఒకవేళ మార్నింగ్ వేసుకోకపోయినా నైట్ కంపల్సరీ చారు అయితే వేసుకుంటారు పిల్లలు కానీ. గొండి చారు అయితే పెట్టేశాను. ఇంకా ఇందులోనే రసం పౌడరు అన్నీ వేసేసాను. గొండి మనకి కూర కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మిగతా పప్పుల పొడి ఉంది కదండి, అది వీటిపైన చల్లుకోవటమే అన్నమాట. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మాత్రమే మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుంటే మనకి ఈ మిరపకాయ మీద తోలు బాగా ఉడికిపోతుందన్నమాట.
ఇగోండి, రెండు నిమిషాల తర్వాత బాగా ఉడికిపోయింది. మిరపకాయ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకున్న ఈ పప్పుల పొడిని దీని మీద యాడ్ చేసేసుకోవాలి. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి ఈ మిరపకాయ కూర. ఈరోజు లంచ్ బాక్స్కి వచ్చేసి ఈ మిరపకాయ కూరే పెట్టేశాను. మిరపకాయ కూర అలాగే పెరుగన్నం పెట్టేశానండి బాక్స్ అయితే. ఇగోండి, పప్పుకు అలాగే చారుకు తిరగమాత అయితే పెట్టేశాను. పప్పు చారు బాక్స్ పెట్టలేదండి ఈరోజు, మిరపకాయ కూర మాత్రమే పెట్టేసి బాక్స్ అయితే ఇచ్చేసి వచ్చాను. ఇంకా నేను కూడా భోంచేయాలి. ఇప్పుడైతే ట్వెల్వ్ థర్టీ అయిపోయిందనమాట టైం అయితే. ఇగోండి, పాత్రలు అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. లెవెన్ థర్టీకి అంతా బాక్స్ ఇచ్చేసి వచ్చేసాను. ఇంకా వచ్చిన తర్వాత పాత్రలు అవి క్లీన్ చేసుకొని ఇంకా స్టవ్ కూడా మొత్తం నీట్గా చేసేసుకున్నాను. ఇంతేనండి ఇవాళ ఈ వీడియో. ఈ వ్లాగ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి. Thank you so much for watching.